బండిమిట్ట ఎంఎం కాలనీలో ప్రజలతో పార్థసారథి కార్యక్రమం. కర్నూలు జిల్లా ఆదోని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి ప్రజలతో పార్థసారథి కార్యక్రమం బండిమిట్ట ఎంఎం కాలనీలో నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు ఎమ్మెల్యేని ఘనంగా స్వాగతం పలికారు. పూలమాలలు, డ్రమ్ము వాయిద్యాలతో భారీ ఎత్తున స్వాగత కార్యక్రమం పలికారు. ఎమ్మెల్యే కాలనీ గడప గడప తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని వారి సమస్యలను పరిష్కార దిశగా అడుగులు వేశారు. కాలనీలో నీటి సమస్య ఎక్కువగా ఉందని ప్రజలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే సమస్యను తీర్చాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చిన్న, బీజేపీ కార్యకర్తలు సూరి, ఈశ్వర్, నరేంద్రబాబు, మధు, వెంకి, ఉదయ్ మరియు మహిళా కార్యకర్త మాధవి, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈరోజు సాయంకాలం ఎంఎం కాలనీలో ఉన్నటువంటి ప్రజల్ని కలవడం, వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడానికి నేను ఇక్కడ ఉన్నాను.
Bandamitta Bandamitta municipal colony Bandamitta municipal colony
Gannamitta Bandimitta municipal colony దీనికి సంబంధించినటువంటి ప్రజలతో కలవడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటిది, ఇక్కడ ఎప్పుడో నుంచో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకి పట్టాలు ఇవ్వలేదు. క్వార్టర్స్ లో ఉంటున్నారు వాళ్ళు. క్వార్టర్స్ అది ప్రభుత్వానికి సంబంధించిన క్వార్టర్స్ అనే పేరు మీదనో మరి ఏ కారణం చేతనో తరతరాలుగా, ఇదేమి ఐదేళ్లు పదేళ్లు కాదు, చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య కనబడతా ఉంది. దశాబ్దాలుగా ఉన్న వాళ్ళకి పిల్లలు పిల్లలు వచ్చినారు, వాళ్ళు అదే ఇంట్లో ఉంటున్నారు. పట్టాలు లేకపోవడం వల్ల దాన్నే రిపేర్ చేసుకుని ఉంటా ఉన్నారు. ఈ సమస్య పరిష్కరించండి అని అడుగుతా ఉన్నారు. సుమారుగా నలభై ఐదు క్వార్టర్స్, అవి ముప్పై ఆరు క్వార్టర్స్ పట్టాలు ఇవ్వాల్సింది అంటున్నారు. దీన్ని నేను సమాచారం కనుక్కొని చెప్తాను. నా దగ్గర పూర్తి సమాచారం లేదు వాళ్ళకి ఇవ్వడానికి కూడా. తప్పనిసరిగా కనుక్కొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. రెండవది, మంచినీళ్ళకు సంబంధించిన సమస్య చాలా ఎక్కువగా కనబడతా ఉంది. ఇప్పుడు నా బాధ అంతా కూడా ఎంతో కష్టపడి ఆఫీసర్లందరినీ మే మాట్లాడుతూ కలెక్టర్ దగ్గర నుంచి లేదా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ అసెంబ్లీలోనో లేకపోతే కలెక్టర్ ఆఫీస్లోనో ఎక్కడో చోట మాట్లాడుతూ మంచినీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తగినన్ని మంచినీళ్లు ఇస్తున్నాం ఇక్కడ. కానీ సప్లై చేయడానికి, ప్రజలకు సప్లై చేయడానికి లైన్ మెన్లు వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇప్పుడు నీళ్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే నీళ్లు ఏర్పాటు చేయడానికి దానికి సంబంధించిన డబ్బులు ఖర్చు పెట్టడానికి